తణుకు ఎక్కడ తెలుసా?
కనుక్కో సార్.
అక్కడి నుంచి మనం ఇంత దగ్గర ఉండి మనం ఎన్ని గంటలకు బయలుదేరినారు సార్ మీరు? తెల్లారుజాము. ఈరోజు తక్కువ బండ్లు, ముప్పై ఇరవై తగ్గవు కార్లు. వాస్తవం సార్ అది.
సరే, అక్కడ అద్భుతం ఉంది సార్. ఇప్పుడు పావు ఎకరం కాన్సెప్ట్ వేసుకుందాం, ఎకరం ఎకరం తర్వాత అండి. పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఎకరాలు వేసుకోవచ్చు.
అవును సార్. అవునవును సార్.
ఒక ఎనిమిది లక్షలు పెట్టుబడి పెట్టుకుని ఇక్కడ పదకొండవ సంవత్సరాన్ని ఆరు నుంచి అరవై లక్షలు ఇచ్చి ఆదాయం ఏదైనా ఉందా?
వీడియో ఫోటోలు
లేదు లేదు.
మా కాన్సెప్ట్లో ఆరు లక్షలైనా నమ్మండి, ఎంత వచ్చినా సొసైటీకే పడుద్ది.
అవును, సొసైటీకే పడుతుంది.
అరవై పర్సెంట్ అరవై రూపాయలు మీకు, నలభై రూపాయలు మాకు.
ఆ కాన్సెప్ట్ బాగుంది సార్ అది. మా
మీరు పెట్టిన పెట్టుబడికి ఆల్రెడీ డాక్యుమెంట్ మీకు ఇచ్చేస్తాం, వాటర్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తాం, లింక్ డాక్యుమెంట్ ఇచ్చేస్తాం, పట్టాదారు పాస్బుక్ వచ్చేద్ది, వన్ బై అడగలు ఆన్లైన్లో చూపిస్తుంది.
అవును.
ఎక్కడా పొలం లేకుండా ఎక్కడే ఫస్ట్ కొనుక్కుంటే రైతు భరోసా పథకం కూడా పడుతుంది. మరి ఎంతకన్నా సేఫ్టీ సెక్యూరిటీ ఎక్కడుంది? ఈ భూమిని ఎకరం సార్, ఈ భూమిలో ఎక్కడా పండలేని అంటే పంట ఏదైనా ఉందంటే శేషాచలం ఏరియా, నల్లమల ఫారెస్ట్ తీర ప్రాంతం ఎర్రచందనం పండి పంటే అండి.
అవును
ఏ పంటకైనా డూప్లికేషన్ ఉంది తప్ప ఒక ఎర్రచందనానికి డూప్లికేషన్ లేదండి. ఎంత రేట్ అయినా పెట్టి ఇక్కడే వచ్చి కొనుక్కోవాలండి.
వాస్తవం సార్, హండ్రెడ్ పర్సెంట్.
మొక్క అయితే ఎక్కడైనా వచ్చేద్దండి.
అవును.
ఒరిజినల్ క్వాలిటీ రావాలంటే ఈ ఏరియాలో పండిన దానికి వస్తుందండి.
ఈ ఏరియాలో రావాలి.
ఇప్పుడు ఒక పాతి కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు అవతలకి వెళ్ళిపోయి గుంటూరు జిల్లాలో అయితే పండదండి.
అవును అవునులే సార్. మనం ఇంటి ఇంత దూరం ఎందుకోసం సార్, లేకుంటే
అదే
కానీ వీళ్ళు అక్కడ వేసుకోవచ్చు కదా.
అక్కడే వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు పెద్ద పెద్ద రైతాంగం ఏంటి పట్టుకెళ్ళి వేసారండి ఆల్రెడీ.
వేసి వేసుకుంటారు.
దాన్ని కొన్ని వాళ్ళే ఉంటారు. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటేసిన చెట్లు ఉన్నాయండి మా తూర్పుగోదావరి జిల్లాలో.
అవునవును.
కొన్ని వాళ్ళు ఎవరుంటారు?
ఈ క్వాలిటీ రాదు సార్ అంత క్వాలిటీ.
క్వాలిటీ రాదండి. మేము వేసాం, మాది ఎవరు కొనలేదంటే ఇది ఎక్కువ చైనా, జపాన్, మలేషియా పెద్ద పెద్ద దేశాలు వెళ్తున్నాయి. అక్కడి నుంచి ఆ దేశం నుంచి వచ్చి ఇక్కడ కొంటున్నాడంటే ఏ రకం సరుకు కొంటాడండి? ఒరిజినల్ నెంబర్ వన్ సరుకు కొంటాడు.
తమ్ముడు కొంచెం వాళ్ళ పిల్లు ఒకసారి.
రెండు వేల పదిహేనులో జియో పాస్ చేసిందండి. రెండు వేల పదహారులో మేము స్టార్ట్ చేసాం.
పర్లేదు పిల్లు పిల్లు కింద పిలు కేలు
ఇది కంపెనీ స్టార్ట్ చేసిన మూడో వెంచర్ అండి. ఇలా ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల ఎకరం అమ్మాం.
పిలు అన్నయ్యని పిలు.
ముప్పై మూడు వెంచర్లు అండి, తొమ్మిది వేల మంది కస్టమర్లు, పోలీసులు, లాయర్లు, డాక్టర్లు, ఎంఆర్ఓలు, ఈఆర్ఓలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆక్టోపస్ టీమ్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రతి ఆల్ యాక్టర్గా అమ్మేవాడి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని. జోళ్ళు కుట్టుకున్న వాడికి, రిక్షా దొక్కుకున్న కార్మికుడికి, ప్రతి వాళ్ళకి అండి. హై ప్రొఫెషన్కి అమ్మాం, లో ప్రొఫెషన్కి అమ్మేవండి. ఫిఫ్టీ పర్సెంట్ లోన్ మేము ఇస్తాం సార్ పొలానికి. ముప్పై లక్షల పొలానికి పదిహేను లక్షలు ప్రొవైడ్ చేస్తాం,
అవును అవును సార్. సార్ చెప్తాడు సార్ అది.
ఎస్,
పదిహేను లక్షల పొలానికి ఎనిమిది లక్షలు ప్రొవైడ్ చేస్తాం. నా ఎనిమిది లక్షలు పావు ఎకరానికి ఏ భూమి అయినా కొనాలంటే, ఏ ఆస్తి కొనాలన్నా సరే మీరు మీరు మీ పేరు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత బ్యాంకుకి కానీ వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర కానీ పట్టుకెళ్తే వాళ్ళన్ని డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుని కరెక్ట్గా ఉన్నాయంటే అప్పుడు మీకు లోన్ ఇస్తాడు.
అవునవును సార్.
మేము భూమి కొంటాకే మేము లోన్ ఇస్తున్నాం కదా.
అవును
అసలు ఎంతకన్నా అవకాశం ఏముంది సార్?
హండ్రెడ్ పర్సెంట్
అవును.
ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిన వాళ్ళు మట్టుకి అలాగే ఉండిపోతారు, కొనుక్కున్న వాళ్ళు మట్టుకి మంచి బంగారు లాంటి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ భూమి ఎంతవరకు ఉంటుందంటే ఎవరైనా సమాధానం చెప్పగలుగుతారా? ఉన్నన్నాళ్ళు ప్రాజెక్ట్ అలాగే నడుస్తుందండి. ఉదాహరణ చెప్పాలంటే మీరు, మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ మునుమనవళ్ళు, మీ అనుమనవళ్ళు కూడా ఈ ఆస్తి అనుభవిస్తారండి.
అయిపోయినా
ఏ ఆస్తి ఇచ్చిన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక తరం రెండు తరాలు ఉంటుంది.
అంతే అంతే సార్.
మరి ఇది అలా కాదు, లైఫ్ టైం అండి. ఎకరానికి ఇరవై నాలుగు లక్షల నుంచి రెండు కోట్ల యాభై లక్షలు వచ్చే ఆదాయం ఎక్కడైనా ఉందంటారా మనకి?
నువ్వు నించు, నీకు చెప్తాను.
లేదు లేదు.
నుంచో, పక్క నుంచి.
ఓన్లీ సాయి ప్రాపర్టీలు ఎర్రచందనం పొలం కొనుక్కోండి ఉంది. మేము చెప్పేది కూడా తక్కువే చెప్తున్నాం అండి, అన్నింటికన్నా లీస్ట్ చెప్తున్నాం.
చాలా తక్కువ చెప్పేది అది.
మీకు అసలు ఒరిజినల్గా వచ్చింది చూస్తే ఎందుకు కొనుక్కోలేకపోయారా బాబు ఇటువంటి ఆస్తి. చాలామంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఒకటో వెంచర్ చూసి వెళ్ళారండి. ఆ చెట్లు ఎదుగుతూ మానలేదు కదా, మా ప్రాజెక్ట్ మానలేం కదా.
అవును అవును.
అలా కంటిన్యూషన్ జరిగిపోతుందండి. ఊళ్ళో కూర్చుని ఎన్ని విషయాలు చెప్పినా చెప్పేవాడు చెప్పినట్టు ఉంటాడు. ధైర్యం చేసి వచ్చి చూసి కొన్న వాళ్ళే ఎకరం సార్. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫస్ట్ రిజల్ట్స్ ఇస్తామండి మేము. ఇచ్చిన తర్వాత ఇదే పావు ఎకరం ఎనిమిది లక్షలు ఇరవై లక్షలు ఏముండదండి. ఖాళీ భూమి నలభై లక్షల పైన ఉద్దాం.
పావు ఎకరా
పావు ఎకరం
బాగా అవును అవును సార్.
ఎస్,
అవును.
ఖాళీ ల్యాండ్ అండి,
కానీ ల్యాండ్ అవు
ఖచ్చితంగా రాసి పెట్టుకోవాలి దాన్ని.
ఎంతైనా సరే అండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మేము కూడా ఇప్పుడు చేయాలి కదండి. మా వరకు పదివేల ఎకరం పదిహేను వేల ఎకరం టార్గెట్ ఉంది. అది అయిపోయిన తర్వాత ఎంత ఖచ్చితంగా చేసి కంపెనీ ఉండాలి కదా. తర్వాత మీరు కొందామని డబ్బు ఉంది మీ దగ్గర, అప్పుడు రెండు కోట్లు సంపాదించారు.
అవు.
ఎకరం రెండు కోట్లు ఎట్టు కొందామంటే భూమి ఉండాలి కదా ఇక్కడ.
భూమి భూమి లేదు. ఇంక అయిపోయి అంతా సేల్ అయిపోయి ఉంటుంది అప్పుడు.
అప్పుడు పది సంవత్సరాలు వెనకబడిపోతారు. పది సంవత్సరాలు వెనకబడిపోయినట్టే కదా అప్పటికి.
వెనక్కి పడిపోయింది, హైలైట్ ఉంటుంది.
సార్ ఎంతకన్నా మంచి ప్రాజెక్ట్ ఏది లేదు సార్. సేఫ్టీ సెక్యూరిటీ ఎక్కువ, రిజల్ట్స్ కూడా టూ మచ్ ఉంటుంది. దీన్ని ఎవరైతే చూసారో సార్ కూడా తీసుకెళ్తారో తిరగండి.
రాజు గారు, రవి గారు తినండి.
Thank you thank you thank you thank you.
Thank you thank you thank you thank you thank you
అలా నిల్చోండి, ఫోటోలు చెప్తాను కదా, వీడియోలో వస్తారు కదా.
వచ్చారా మన గారు లేదా?
sir. అలా అన్నగారు ఇచ్చారు కదా డ్యూటీలు.
నేను నీకు పంపించేస్తాను, అన్నీ ఇంకా నువ్వే చేసుకో.
సత్యనారాయణ ఇటురా, Satyanarayana కొంచెం.
Thank you.
Okay sir, thank you. తినండి, ఫోటో తినా.
మాకు ఫోటో తీయండి సార్. రఘు తినానా
ఓకే
అశోకంటే రాలేదా అడిగే
అక్కడ పోయినాడు, ఒకటికి పోతున్నాడు.
సత్యనారాయణ, పక్కరా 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 నుంచి సార్.
నేను రవి గారు దీని కర్నూలు అండి. ఇక్కడ వ్యక్తి ఇప్పుడు ఏ జిల్లాలో నెక్స్ట్
హండ్రెడ్ పర్సెంట్ సార్ నాది. మేము ఇక్కడ నెంబర్ వన్ స్థానంలో ఈరోజు సాయి ప్రాపర్టీస్ అనేది ఒక బ్రాండెడ్, తగ్గేదే లేదు సార్ ఎక్కడ కూడా. ఆ విధంగా బిజినెస్, ఆ విధంగా కంపెనీ. మా చామకూరు శ్రీనివాసులు ఒక దేవుడి స్వరూపంలో వచ్చి ప్రతి ఒక్క పేదవాడిని కోటీశ్వరుని చేయాలనుకుంటూనే ఈరోజు ఇంత విషయాలు జరుగుతున్నాయి. ఇట్లాంటిది ఈ ప్రపంచంలో, భూ ప్రపంచంలో లేదు సార్. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది
ఇదే కనపడుతుంది కదా సార్ భూమి, ఇదిగోండి మొక్కలు కనపడుతున్నాయి కదా, ఇంకంతకన్నా ఏముంది?
కళ్ళతో కనపడుతుంది మనకు. దీంట్లో కాలు పెట్టినారు కోటీశ్వరుడు సార్, హండ్రెడ్ పర్సెంట్.
స్టార్ట్ చేసి
ఇది కాదండి, ఇది five years అండి, four years ఇది five years running అండి,
ఇది ఇది four four and half years sir, four and half నుండి ఫైవ్ ఇయర్స్ సార్, రన్ ఎన్ అవుతుంది ఫైవ్.
అంతే అండి. సరే Okay అండి.
Okay, thank you.
నా చెట్టు గారికి వెళ్దాం, మన ఫోటో దిగుదాం సరే అండి.